Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ఏం చేశారు మీరు మూడున్నర సంవత్సరంగా? నాకు చెప్పండి.
మీరు పార్టీలకు సంబంధించి మాట్లాడకండి, వెళ్ళిపోండి మీటింగ్ నుంచి.
ఈ విధంగా కాదు, మీరు ఈ విధంగా చేస్తే, ఈ విధంగా మీరు చేస్తే ఒప్పుకునే ప్రశ్న లేదు, ఒప్పుకునే ప్రశ్న లేదు.
మీటింగ్ నుంచి వెళ్ళిపోండి దయచేసి. మీరు ఇష్టం వచ్చినట్టు పార్టీ గురించి మాట్లాడండి, గొడవ చేయకండి. అనవసరం అనవసరంగా అందరినీ మీరు ప్రేరేపిస్తున్నారు గొడవలు చేయడానికి.
నా మీరు సమాధానం చెప్పలేదు నా వార్డుకి.
చెప్పనిస్తున్నారు, ఎందుకు చెప్పనిస్తున్నారు?
మీరు సమా ఏం చేశారు?
నియమాలు ఏం చేస్తారో చూస్తామండి మేము కూడా.
నా వార్డుకి ఏం చేశారు? ఒక్క పని. నా వార్డు అంటే అంత లెక్కలేని తనమా మీకు? ఏడో వార్డు అంటే ఏం చేశారో చెప్పండి.
అన్ని వార్డులు అయిపోయాయి.
ఏమి చేయలేకుండా నేను కౌన్సిలర్గా చెప్పండి. నేను అడిగేది న్యాయమా కాదా? నేను అడిగేది ధర్మమా కాదా? చెప్పండి ఒకసారి మీరు. ఎన్నిసార్లు ఎన్ని కమి ఎంతమంది కమిషనర్ల ముందు నా గోడు పోసు ఎడబోసుకునేది నేను? నా వార్డు ప్రజలంటే అంత కీర్తనా మీకు? అంత లెక్కలేని తనమా? ఏం చేసినారు?
వార్డులో త్రీ ఇయర్స్ లో ఏ వర్క్స్ జరిగాయో
గతంలో ఉన్న కమిషనర్లు ఏం చేసినారో చెప్పండి నాకు.
సార్.
మొత్తుకోవడం తప్ప ఏమన్నా ఉండదా? ప్రతి కమిషనర్ దగ్గర, చైర్పర్సన్ గారి దగ్గర, ప్రతి మీటింగ్లో
మీరు చాలా చాలా ఇండిసిప్లైన్ గా వ్యవహ- వ్యవహరిస్తున్నారండి. చాలా ఇండిసిప్లైన్ గా వ్యవహరిస్తున్నారు.
నేను మొత్తుకోవడం కానీ
ఇది కాదు పద్ధతి.
పది పది సమస్యలు నేను పెడితే కనీసం ఒక సమస్య మీరు సాల్వ్ చేశారా?
పార్టీల గురించి ఇక్కడ మాట్లాడి మిగతా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. చాలా ఇండిసిప్లైన్ బిహేవియర్ ఈ రోజు మీరు చేసింది.
ప్రతి పోలవరం ఒకటి, ఎన్టీఆర్ కాలనీ ఒకటి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు నేను సంయమనం పాటించేది, ఎన్నిసార్లు ఓపికగా ఉండేది?
మేడం మధ్యలో ఇచ్చినప్పుడు నేను కూడా అర్జెంట్ పని ఉండాలి, నాకు కూడా అర్జెంటుగా పోవాలి, నాకు ఇప్పుడు పోయింది.
మాట్లాడండి, మీ సమస్యల గురించి కూడా మీరు మాట్లాడండి అయ్యా.
ఈ అది నేను మధ్యలో అంటూ పడలేదు.
నేను మాట్లాడేటప్పుడు కూర్చో శంకరన్న, కూర్చో నువ్వు.
ఓ నువ్వు మాట్లాడు మాకే, నువ్వు అసలు నీ మాట్లాడే అలగతా లేదు నీకు, నీకు
నేను మాట్లాడేటప్పుడు నువ్వేం మాట్లాడితే కూర్చో, నీకు అవకాశం
చంద్రశేఖర్ రెడ్డి గారు,
పార్టీలు మాట్లాడే అలగతా లేదు నీకు,
వచ్చినప్పుడు మాట్లాడు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి మీరు
అర్థమవుతున్నదా?
నీకు
కూర్చోండి.
మధ్యలో ఇవ్వక మధ్యలో ఇవ్వక మేడం, నేను కూడా అర్జెంట్లో పోవాలి ఇప్పుడు, మా కూడా ఇంటికి పోవాలా?
అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు నీ వార్డు గురించి. నేను మాట్లాడేటప్పుడు నువ్వేం మాట్లాడదు, కూర్చో కూర్చోవా నువ్వు.
మధ్యలో ఇవ్వక లైన్ లైన్ పక్కన నువ్వు మాకు మాట్లాడు, చేతకారు మాట్లాడితే బాగా మాట్లాడు, చేతకారు మాట్లాడతా
ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ వార్డ్ నుంచి
చెప్పండి మేడం. మేడం నేను వదలను, చెప్పండి నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి.
మధ్యలో ఇవ్వక మేడం, నేను కూడా ఊరికి పోవాలి ఇప్పుడు, అర్జెంట్గా పోవాలి నాకు, నాకు
మీకు దానికి సంబంధించిన లిస్ట్ మీకు దానికి సంబంధించిన లిస్ట్ వస్తుంది.
నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి.
మీరు కాసేపు కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ నుంచి స్టార్ట్ చేస్తారు.
మీరు నాకేమి చేయలే.
త- మీరు మళ్ళీ మాట్లాడండి.
మీరు సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తాను.
మళ్ళీ మీ రౌండ్ త- ఖచ్చితంగా చేసేయండి.
మీరు నాకు కరెక్ట్ సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తాను.
అందరూ టైం అయిపోయింది
ఇబ్బంది లేదు, చేసేయండి, కానీ కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డు
కూర్చోనా, నాకు సమాధానం కావాలి, లేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోతా.
అది చేసి వెళ్ళండి నా బ- బయలుదేరండి.
నేను కూర్చోనా?
మైకు
మా మా నువ్వు గమనుడా, నువ్వు గమనుడా, నువ్వు కూర్చో, కూర్చో
మీరు అందరినీ అసభ్యంగా మాట్లాడుతున్నారు. కూర్చో కూర్చో, నువ్వేం చెప్పేది?
మాట్లాడాలని మాట్లాడాలని కూర్చోటం ఏమని ఉద్దేశమా?
కూర్చో.
ప్రతి ఒక్కరు కూర్చో కూర్చో కూర్చో.
నేను మాట్లాడిన వార్డుకి ఏం పని చేశారో చెప్పండి మీరు.
అది రాజీనామా చేయమను.
మీ వార్డులో ఏం పనులు జరిగాయో
ప్రతిపక్షం అంట. నువ్వు ఏ పార్టీలో గెలిచినావు?
దాదాపు
డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తారు, వినండి.
నువ్వు గెలిచిన ఒకసారి గుర్తు పెట్టుకో, ఏ పార్టీలో గెలిచినావు?
దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి నేను మొత్తుకుంటున్నా,
ఆ, నువ్వు దాన్ని రాజీనామా చేయి.
మీకు కావాలి
తీయండి గత రికార్డులో.
నువ్వు
మీకు మీ వార్డులో
కౌన్సిల్
రాజీనామా చేయి.
ఏం వర్క్స్ జరిగాయో,
మీటింగ్ లో మాట్లాడింది రికార్డు అవుతుంది కదా.
కరెక్ట్ రాజీనామా చేయి.
కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడిందంత రికార్డు అవుతుంది కదా. ఆ రికార్డు అన్ని తీయండి.
ఆ,
మూడున్నర
నువ్వు ఇండివిజువల్ గా మాట్లాడు.
వార్డులో ఒక్క పనైనా
సంవత్సరాలుగా మనం ఎన్ని
పార్టీ ప్రస్తావన
జరగలేదా?
పెట్టున్నాం,
లేకుండా ఇండివిజువల్ గా మాట్లాడు.
మీ వార్డులో ఏం వర్క్స్ జరిగాయో లిస్ట్ మాకు
మనం ఎన్ని మీటింగ్లు పెట్టున్నాం, ఆ మీటింగుల్లో నా ఆవేదన ఏదో తీయండి బయట.
రికార్డు అంటావు నువ్వు. మేడం, మేము ఇప్పుడు లైన్ ప్రకారం మీ మీ ఇద్దరు సబ్జెక్ట్ సబ్జెక్ట్ మేడం, మీరు ప్రకారం చేస్తే నువ్వు చెప్పా అంటే మీ ఇద్దరు ఒకటే మాట్లాడుకుంటారు మీరా?
ఏం చేశారు మీరు మూడు మీరు మూడున్నర సంవత్సరాలు? ఇంకో సంవత్సరానికి కౌన్సిల్ అయిపోతుంది, మున్సిపాలిటీ అబాలిష్ అయిపోతుంది.
మైక్ మైక్ కట్టి మైక్ కట్టి మేడం.
ఏం చేశారు మీరు?
మీరంతా మాట్లాడేది ఎలా?
ఏం చేశారని
సబ్జెక్ట్ మాట మాట్లాడిన పెద్ద ఇదే సబ్జెక్ట్ మాట్లాడాలి అంతవరకే కానీ నువ్వు సబ్జెక్ట్ మాట్లాడవయ్యా.
ఆపండమ్మా సార్ గారు. మీరు మీరు చెప్పండి.
నువ్వు మాట్లాడు
పార్టీకి సంబంధించి మాట్లాడితే
ఈ విధంగా కాదు, మీరు
నా కోసం ప్రతి సెకండ్ ఉన్నా.
మీటింగ్ నుంచి మీటింగ్ నుంచి వెళ్ళిపోండి దయచేసి.
ఈ విధంగా చేస్తే ఈ విధంగా మీరు చేస్తే
మీరు ఇష్టం వచ్చినట్టు పార్టీ గురించి మాట్లాడండి, గొడవ
నువ్వు రాజీనామా చేయి.
ఒప్పుకునే ప్రశ్న లేదు, ఒప్పుకునే ప్రశ్న లేదు.
చేయకండి. అనవసరం అనవసరంగా అందరినీ మీరు ప్రేరేపిస్తున్నారు గొడవలు చేయడానికి.
నా మీరు సమాధానం చెప్పలేదు నా వార్డుకి ఏం చేసినారని.
మీరు ఎక్కడ చెప్పనిస్తున్నారు?
కావాలని మాట్లాడుకున్నా పైన నువ్వు మైక్ కట్
కమిషనర్ గారు,
మీరు అధికారం
చేయి మేడం.
మన దురదృష్టం ఏంటంటే ఆరు మంది ఏడు మంది కమిషనర్లు మారినారు మూడేళ్లలో.
పార్టీలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించండి. ఏంటిది మీరు ఇష్టం వచ్చినట్టు? కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడాల్సిన మాట లేదా మీది? ఆ?
అది కాదు, నాకు ఏం చేసినారో చెప్పండి.
మీరు పార్టీ గురించి ఎందుకు మాట్లాడతారు మీటింగ్ లో?
నా వార్డుకు మీరేం చేసినారో చెప్పండి.
మీరు అ- అట్లా అడగండి, దాని గురించి, మీ పనుల గురించి అడగండి, పెట్టిన అంశాల గురించి మాట్లాడండి.
ఈ మూడున్నర సంవత్సరాల్లో నా వార్డుకి ఏం చేసినారో చెప్పండి. అదే నేను అడిగేది. ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను, ఎన్ని సమస్యలు మీ ముందు పెట్టున్నాను నేను.
అనవసరంగా మిగతా కౌన్సిలర్స్ ని రెచ్చగొడుతున్నారు మీరు, రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తాను.
చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి, నేను వింటాను, నేను వింటాను.
ఏంటి మీరు అసలు మిగతా వాళ్ళు రెచ్చగొట్టేలా ఎందుకు మాట్లాడతారు మీరు? మీ పార్టీ గురించి మాట్లాడడానికి చాలా మీటింగ్స్ ఉన్నాయి, అక్కడ మాట్లాడండి.
ఇప్పుడు మీరు మాట్లాడండి, నేను ఇప్పుడు మాట్లాడను, మీరేనండి, మీరు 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 చెప్పండి, నేను వింటాను.
మీ పార్టీ గురించి మాట్లాడుకుంటా ఇది ఈ మీటింగ్ అది కాదు, ఇది కాదు. మీరు మీ వర్క్స్ గురించి అడగండి. మీ వార్డులో ఏం జరిగింది అన్నారు, దానికి వాళ్ళకి లిస్ట్ ఇస్తారు, అడగండి.
ఆ, ఏం చేశారో చెప్పండి, ఏం చేశారో చెప్పండి, మీరు ఏం చేశారో చెప్పండి.
ఏదైనా ఫండ్స్ వచ్చిన ఫండ్స్ ని బట్టి మనం వర్క్స్ చేస్తూ చెప్తాను, వినండి. అంటే మీ వార్డులో ఏమీ జరగలేదు,
నా వారి ఇదంతా వద్దు మేడం.
రావాల్సిన పని లేదన్నమాట.
ఫలాని పని మీ వార్డుకి నేను చేసినాను అని మీరు చెప్పండి.
చేసుకుంటాం.
వచ్చిందా ఎక్కడికి వచ్చావా?
ఏం చేశారు మీరు మూడున్నర సంవత్సరాలు చెప్పండి. ఇంకో సంవత్సరానికి అబాలిష్ అయిపోతుంది కౌన్సిల్, మున్సిపాలిటీ కౌన్సిల్ అబాలిష్ అయిపోతా ఉంది.
ఇంకా వన్ ఇయర్ ఉంది కదా, వన్ ఇయర్ మీరు అధికార పార్టీ అంటున్నారు కదా, ఈ వన్ ఇయర్ లో మీరు ఏం చేస్తారో చూస్తామండి మేము కూడా.
మీరేం చేశారు? నా వార్డుకి ఏం చేశారు? ఒక్క పని. నా వార్డు అంటే అంత లెక్కలేని ధనమా మీకు? ఏడో వార్డు అంటే ఏం చేశారో చెప్పండి.
అన్ని వార్డులు అదే జరుగుతాయండి.
ఏమి చేయలేకుండా నేనెందుకు కౌన్సిలర్గా చెప్పండి ఒకసారి. మీరు ఎన్నిసార్లు ఎన్ని కమి ఎంతమంది కమిషనర్ల ముందు నా గోడు పోసుకుని ఎలా పోసుకునేది నేను? నా వార్డు ప్రజలంటే అంత కీర్తనా మీకు? అంత లెక్కలేని తనమా?
నాకు రెండు సెగ్మెంట్లు ఉన్నాయి, కోడపాలెం ఒకటి, ఎన్టీఆర్ కాలనీ ఒకటి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు నేను సంయమనం పాటించేది, ఎన్నిసార్లు ఓపికగా ఉండేది.
మేడం, మధ్యలో ఇచ్చినప్పుడు నేను కూడా అర్జెంట్ పని ఉన్నది.
నేను మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడదు,
మాట్లాడే అర్హత లేదు నీకు.
చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి మీరు
పార్టీ మాట్లాడే అర్హత లేదు నీకు. అర్థమవుతుందా?
నీకు
కూర్చోండి.
మధ్యలో ఇవ్వక మధ్యలో ఇవ్వక మేడం.
అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, నీ వార్డు గురించి.
నేను కూడా అర్జెంట్ పోవాలి ఇప్పుడు.
నేను మాట్లాడేటప్పుడు నువ్వేం మాట్లాడు, కూర్చో కూర్చోవా నువ్వే.
నాకు మాకు ఇంటికి పోవాలా? మధ్యలో ఇవ్వక లైన్ లైన్ పక్కన మాట్లాడు చేతగా మాట్లాడు, బాగా మాట్లాడు, చేతగాని మాట మాట్లాడు.
Twenty fifth ward twenty fifth ward నుంచి
చెప్పండి madam, మేడం నేను వదలను, చెప్పండి.
మధ్యలో ఇవ్వక మేడం, నేను కూడా ఊరికి పోవాలి, అర్జెంట్ పోవాలి నాకు.
నా వార్డుకి మీరేం చేసినారో చెప్పండి, నా వార్డుకి మీరేం చేసినారో చెప్పండి.
మీకోసం దానికి సంబంధించిన లిస్ట్, మీకు దానికి సంబంధించిన లిస్ట్ వస్తుంది. మీరు కాసేపు కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డ్ నుంచి స్టార్ట్ చేస్తారు. చేసేయండి కానీ కూర్చోండి. ట్వంటీ ఫిఫ్త్ వార్డు
కూర్చోనా? నాకు సమాధానం కావాలి, లేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోతా.
లిస్ట్.
చేసి ఎలాగైనా బయలుదేరండి మీరు. మీరు
నేను కూర్చోను.
మైకు.
మాయ్ మా
మీరు
కూర్చో
మాట్లాడాలి మాట్లాడాలి కూర్చోటానికి ఏమైంది ఉద్దేశం?
కూర్చో.
ప్రతి ఒక్కరు కూర్చో కూర్చో కూర్చోటం ఏంది?
నేను మాట్లాడేటప్పుడు నువ్వేం కౌన్సిలర్?
ఏంది మాట్లాడేది?
నేను మాట్లాడేటప్పుడు సమస్య మాదే, సమస్య మాది, నీకేం సమస్య, నీకేం సంబంధం?
పార్టీ పక్షపాతం లేకుండా మాట్లాడుకుని నీ పక్కన చెప్పావు. నువ్వు అధికార పక్షం, ఎక్కడ అధికార పక్షం? మైక్
కూర్చో, నీ సమస్యలు నువ్వు మాట్లాడుకో,
మైక్ మైక్
నీ సమస్యలు నువ్వు మాట్లాడుకోవాలా.
ఏ సమస్యలు మాట్లాడి నువ్వు?
నేను అంటే నీకేంది మధ్యలో, నీకేంది మధ్య?
నేను అధికార పక్షం, నేను అధికార పక్షం. ఎక్కడ అధికార పక్షం నువ్వు? ఎక్కడ నువ్వు?
కూర్చో.
ఏ ఏ పార్టీ నుంచి వచ్చావు నువ్వు?
చెప్పండి మేడం గారు, మేడం గారు, మేడం గారు మీరు చెప్పండి, మేడం గారు మీరు చెప్పండి.
ఆధార్ పార్టీ నుంచే పని మాట్లాడుతున్నావు పార్టీ విషయంలో. నా పార్టీ పార్టీ
నువ్వు అయితే మాట్లాడుతావు మేడం, లోపల బయట కూర్చోమని మాట్లాడుతూ.
చంద్రశేఖర్ రెడ్డి గారు, ఖచ్చితంగా మాట్లాడతారు.
ఆయన మైక్ తీసుకోండి ముందు, ఆ మైక్ తీసుకుని ఆయన్ని అర్థమంతా మాట్లాడుతున్నాడు.
నిరసన తెలియజేస్తున్నాను. ఒక్క ఒక్క సమస్య నా వారు తీర్చినారు, అందుకే నిరసనగా వాకౌట్ చేసే
చెప్పండి సార్, వాకౌట్ చేసి పోతాం.
మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ నేను అటెండ్ అయినాను. గతంలో ప్రతి సందర్భంలో కూడా మీ అందరికీ తెలుసు ఆ ఆవేదన. ఏడో వార్డుకి నేనేం చేయలేకపోతున్నాను. గతంలో ఉన్నటువంటి కమిషనర్, ప్రస్తుతం ఉన్నటువంటి చైర్పర్సన్ గారు నా ఆవేదన వెలిపుచ్చుకున్నాను. మూడున్నర సంవత్సరాలు నేను పది పాయింట్లు పెట్టిన. ఆ పది పాయింట్లు నా వార్డు సమస్యలు. ఆ సమస్యలు ఒక్క పాయింట్, ఒక్క సమస్య కూడా సాల్వ్ చేయలే. ఇంకా నేనెందుకు, నాకు ఇంకొక పన్నెండు నెలల్లో పద్నాలుగు నెలల్లో టైం ఉంది. ఈ పద్నాలుగు నెలలు కూడా నేను అసలు కౌన్సిలర్గా నేను ఎందుకు ఉంటున్నానా నా ఆవేదన నాకుంది. నా వార్డు ప్రజలకు ఒక్క పని నేను చేయలేకపోయాను.
నేను ఎందుకు కౌన్సిలర్గా ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను మాట్లాడితే సమాధానం లేదు, సమాధానం చెప్పనీయడం లేదు. మిగిలిన సభ్యులు అధికార పార్టీ మాది, అధికార పార్టీలో ఉండి కూడా నేను సమస్యలను దృష్టికి తెచ్చినప్పుడు సాల్వ్ చేయలేను. ఇంకెందుకు ఆవేదనతో బాధతో నేను వెళ్ళిపోతాను, వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో నాకు న్యాయం జరగకపోతే రిజైన్ చేసేస్తాను.
ఓకే.
ఓకే.